Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో ఫేమస్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. అది Hyderabadi green chicken fry అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా, ఫ్లేవర్ఫుల్గా, మింట్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చింది మీకు కూడా. మరి ఈ super tasty recipe chicken I mean green chicken fry recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. మంచిగా వాష్ చేసుకొని తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ రసం వేసుకోవాలి పిండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, నల్ల మిరియాల powder half teaspoon, chicken masala ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం మసాలా రెడీ చేసుకునే వరకు. తర్వాత ఒక మిక్సీ జార్లో పది పదిహేను జీడిపప్పు పలుకులు, ఐదారు పచ్చిమిర్చీలు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, మన గ్రీన్ చికెన్కి మెయిన్ రెసిపీ మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర, పుదీనా చాలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి, పేస్ట్ ఎక్కువ రావాలి కదా అందుకని. తర్వాత టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఎంత స్మూత్ పేస్ట్లా అయిపోయిందో. దీన్ని కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దీంట్లో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ గ్రీన్ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ గ్రైండ్ చేయగానే ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందంటే స్మెల్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పేస్ట్ వేసుకొని మసాలాలు ఈ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ పాసిబుల్ అయితే ఎక్కువైనా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. వన్ అవర్ తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని పీసెస్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కడాయిలో మన క్వాంటిటీ చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చాలా సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని నాలుగు ఎండుమిర్చి, లేదా స్పైసీ ఎక్కువగా వద్దు అనుకుంటే రెండు ఎండుమిర్చి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేపుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, మగ్గడం వరకే కాదు మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, పింక్ కలర్ వచ్చింది మనకి ఆనియన్. ఇప్పుడు దీంట్లో మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న గ్రీన్ చికెన్ పీసెస్ వేసుకోవాలి గ్రేవీతో సహా. ఇలా మొత్తం చికెన్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం ఫ్లేమ్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉంచుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలిపి లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. చికెన్లో ఉన్న వాటర్ బయటికి రావాలి కదా, అందుకని నేను హై ఫ్లేమ్లో పెడుతున్నాను. సో ఇప్పుడు మొత్తం కలిపేసాను కదా, లిడ్ పెట్టేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూడండి కొంచెం వాటరింగ్ వచ్చింది. ఒకసారి కలుపుకుందాం. ఇంకా వాటర్ వస్తుందండి చికెన్లో నుంచి. సో మరో త్రీ మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం కలుపుకొని.
ఫుల్ వాటర్ బయటకు వచ్చేయాలి. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్లోనే చికెన్ మనకి మంచిగా కుక్ అయిపోయింది. చూసారు కదా ఎంత వాటర్ వచ్చేసిందో. ఈ వాటర్ మొత్తం డ్రై అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే లిడ్ పెట్టాల్సిన అవసరం లేదు. మనం లిడ్ పెడితే ఇంకా వాటర్ డ్రై అవ్వదు, అలా వాటర్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది. చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ అయితే వాటర్ డ్రై అయిపోయిందండి. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది, ఇది కూడా డ్రై చేసుకోవాలి. కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. మనకి వాటర్ అయితే డ్రై అయిందండి, నైంటీ పర్సెంట్ డ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. లాస్ట్లోనే వేయండి కరివేపాకు, అప్పుడే స్మెల్ బాగుంటుంది. ఫస్ట్లోనే వేస్తే కరివేపాకు స్మెల్ పోయిద్ది కర్రీలో. ఈ నొరగ వస్తుంది చూసారా, ఈ నొరగ వస్తుంది అంటే కర్రీ రెడీ అయిపోయిందని చెప్పి దానికి సిమ్టమ్ అన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా green chicken fry అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా,
చూస్తుంటేనే మౌత్ వాటరింగ్గా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా డెఫినెట్గా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, మీకు బాగా నచ్చిద్ది. మరి నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.